సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అఖండ 2 కోసం మొన్న తమన్ గారు మిస్టర్ బ్రదర్స్ ని తీసుకొచ్చారు, మనకు తెలిసిందే, మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు సర్వేపల్లి సిస్టర్స్ అని ప్రముఖ సింగర్స్ ని వీళ్ళని కూడా రంగంలోకి తీసుకొచ్చారు సార్. అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు తమన్ గారు? మరి దీనికి సంబంధించి మ్యూజిక్ ఏ స్థాయిలో తీసుకెళ్లే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి బయట నెటిజన్స్ అయితే చర్చించుకుంటున్నారు సార్. మరి ఎవరి సర్వేపల్లి సిస్టర్స్, మరి ఎలా ఉండబోతుంది అఖండ 2కు సంబంధించిన మ్యూజిక్ సార్?
అంటే స్పెషలైజేషన్ అనేటువంటి కార్యక్రమం ఒకటి విస్తారంగా నడుస్తున్నటువంటి సందర్భంలో మనం ఉన్నాం. ఎవరు ఏది పాడాలో వాళ్ళతోనే అది పాడించటం అనేది ఒక పద్ధతి. అంటే ఒకే సింగర్తో అన్నీ పాడించేయటం అనే ఒక జనరేషన్ నుంచి మనం ఏ పాట ఎవరు పాడాలో వాళ్ళతోనే పాడించటం అనేటువంటి జనరేషన్కి వచ్చేసాం. ఇప్పుడు లబ్ధ ప్రతిష్ఠులు అనేవాళ్ళు ఎవరూ లేరు. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో వాళ్ళ ప్రావీణ్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి సందర్భం. సినిమా తీసేటప్పుడు ఆ ఎమోషన్ పలకాలి అంటే ఖచ్చితంగా ఆ గాత్రం ఉండి తీరాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని అప్రోచ్ అవ్వక తప్పని పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఓకే.
అంతే తప్ప ఎవరో ఒకళ్ళతో మేనేజ్ చేస్తామంటే కుదిరే వ్యవహారం కాదు. ఆడియో పరమైనటువంటి చాలా అడ్వాన్స్మెంట్లో ఉన్నాం మనం. ఎమోషన్ క్రియేట్ చేయటం అనే దానిలో మ్యూజిక్ కూడా ఒక బలమైన ఎలిమెంట్. కాబట్టి దాన్ని ఏమాత్రము నిర్లక్ష్యం చేయకూడదు అనేది డైరెక్టర్ గారి ఊహే. రెండోది, వీళ్ళందరినీ ఎందుకు వాడుతున్నారు? ఇప్పుడు మిశ్రా బ్రదర్స్ని ఎందుకు తీసుకొచ్చారు? ఆ సినిమాలో సంస్కృత శ్లోకాలు, మంత్రాలు ఈ గోలంతా ఉంది. వాటిని డెలివర్ చేయటానికి ఆ గాత్రాలు అయితే బాగుంటుంది. ఒక కొత్త ఫీల్ రావాలి ఆడియన్కి. వింటున్న టైంలో వాడు ఎమోషనలైజ్ అవ్వాలి. అవ్వాలంటే కొత్త గాత్రంతో ఆ ఎఫెక్ట్ క్రియేట్ చేయటం ఈజీ అవుతుంది. అందుకని వాళ్ళని పట్టుకొచ్చారు. అలాగే స్తోత్రాలు ఇలాంటివి ఏదో నడపాలి. ఆ నడపడం కోసం ఒక ఫ్రెష్ వాయిస్ కావాలి. రొటీన్ గాత్రాలతో నడిపించే వ్యవహారం కాదు అది. ఒక స్పెషల్ ఎమోషన్ కోసం ఈ సర్వేపల్లి సిస్టర్స్ అనే వాళ్ళని వినియోగించారు. వీళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ ఆ ఏరియాలో. వీళ్ళు పర్టికులర్గా డివోషనల్ మ్యూజిక్, హై ఎమోషన్లో నడిచేటువంటి స్తోత్రాలు పర్టికులర్గా ఆ ప్రాంతంలో వాళ్ళకు ఒక ప్రావీణ్యత ఉంది. అది ప్రపంచ గుర్తింపు పొందేసింది. కాబట్టి ఆ గాత్రాలను వాడటం ద్వారా ఆ ఎఫెక్ట్ని క్రియేట్ చేయొచ్చు తెర మీద అనేది ఒక బిలీఫ్. అయితే వీళ్ళందరినీ వాడుతున్నారు అంటే అసలు కంటెంట్ ఎలా ఉండబోతోంది అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది ప్రపంచానికి. నిజానికి అఖండ పార్ట్ 1లో అఘోరా క్యారెక్టర్ కేవలం ఒక ఎలిమెంట్ మాత్రమే, అంతే తప్ప సినిమాని డ్రైవ్ చేయటం ఆ క్యారెక్టర్ మీద డిపెండ్ అయ్యాడు. కానీ డైరెక్టరు కానీ అది మాత్రమే కాదు, ఇంకా చాలా ఎలిమెంట్స్ని లింక్ చేసుకుంటూ వెళ్ళాడు. కానీ ఈ సినిమాలో అదే ప్రధానమైనటువంటి ఎలిమెంట్గా నడవబోతోంది అన్నదానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇప్పుడు వాళ్ళతో సంస్కృత సాహిత్యము, మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ ఏదో పాడిస్తున్నాం అని అన్నారు, వీళ్ళతో స్తోత్రాలు పాడిస్తున్నారు అంటే ఇదంతా ఒక రకమైన హిందుత్వ ప్రమోషనల్ యాక్టివిటీ ఉంటుంది దానిలో.
హ్మ్. హ్మ్.
సనాతన ధర్మ ప్రచారము, ధర్మానికి జరుగుతున్నటువంటి గ్లాని, ఆ గ్లాని గురించి బాధపడేటువంటి ఒక భక్తుడు, అంటే ప్రపంచాన్ని ఈ ధర్మానికి వాటిల్లుతున్నటువంటి వినాశనం నుంచి కాపాడేటువంటి క్యారెక్టర్గా అఘోరా క్యారెక్టర్ని ఇంకొంచెం హై వోల్టేజ్లో నడపబోతున్నారు ఈ సినిమాలో. చాలా ఎలిమెంట్స్ దీనిలో ఇన్వాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఆ క్యారెక్టర్ని రివీల్ చేస్తూ, ఆ క్యారెక్టర్ని బేస్ చేసుకుని దేశంలో జరుగుతున్నటువంటి అనేక రకాల అంటే హిందూ మతాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి అంశాలు, హిందూ మతానికి త్రెట్టిస్తున్నటువంటి అనేక అంశాల మీద ఒక తిరుగుబాటు ధోరణితో మాట్లాడి జనాలని చొక్కా పట్టుకుని నిలబెట్టి మీరెందుకు ఈ మతం వైపు నిలబడరు అని చెప్పి శాసించేటువంటి క్యారెక్టర్గా బాలకృష్ణ పాత్ర ఉండబోతోంది. వీళ్ళ టార్గెట్ హిందీ మార్కెట్. హిందీ మార్కెట్ని టార్గెట్ చేసేటప్పుడు స్పెషలైజేషన్ అనేది ఇంకా అవసరం. అందుకని వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం ద్వారా అంటే కంటెంట్ అయితే క్లారిటీ ఉంది. ఈ కంటెంట్ కొంచెం హై వోల్టేజ్లో నడుపుతాడు. ఇప్పుడు దానిలో కూడా జీర్ణ దేవాలయ ఉద్ధరణ అనే ఒక కార్యక్రమం మీద నడుస్తుంది ఆ క్యారెక్టర్. అలాగే ఈ ధర్మానికి ఇబ్బంది కలగటము, దాన్ని సెటరైట్ చేయటము అనేది కూడా ఒక ప్రోగ్రామ్గా అసలు అదే కారణ జన్ముడిగా ఉద్భవిస్తుంది ఆ క్యారెక్టర్. ఆ కారణ జన్ముడు నడయాడిన నేలగా ఇప్పుడు చూపించబోతున్నాడు ఈ సినిమాలో భరతావని మొత్తాన్ని. కాబట్టి చాలా కొత్త విషయాలు ఇందులో ఉంటాయి. ఆయన ఒక హిందుత్వ పర్స్పెక్టివ్లో ఆ సినిమాని హై వోల్టేజ్ డ్రామా మీద నడుపుతాడు. ఈ నడిపే క్రమంలో ఆ క్యారెక్టర్ విన్యాసాలు, వాటిని తాండవం అంటున్నాడు ఆయన, బోయపాటి సీను గారు.
హ్మ్.
ఆ తాండవం అక్కడ బాలకృష్ణ విజువల్గా చేస్తాడు, కనిపిస్తాడు బాలకృష్ణ. కానీ వినిపించే తాండవం ఒకటి కావాలి. ఆ వినిపించే తాండవకర్త తమన్.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ తాండవానికి కావలసిన ఎలిమెంట్స్ అన్నిటినీ సమకూర్చుకుంటున్నాడు స్పెషలైజేషన్లో భాగంగా. గతంలో కూడా కొన్ని పనులు చేయటానికి కొంతమంది స్పెషలైజేషన్ ఉంటుంది. అంటే తెలుగు సినిమాకి సంబంధించి అప్పటికీ ఇప్పటికీ కూడా పద్యం పాడాలంటే ఘంటసాల గారు.
హ్మ్.
ఆయన మీద పద్యాలు రాశారు, ఆయన పాడే పద్ధతి మీద పద్యాలు రాశారు కవులు. అది పద్యానికి ప్రాణం పెట్టున్ అని చెప్పి ఆయన మీద పద్యాలు రాసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పద్యం పాడాలంటే ఆయనే రావాలి అనేటువంటి ఒక అభిప్రాయం ఉండేది. ఏఎం రాజా గారు మ్యూజిక్ డైరెక్షన్ చేసే సినిమాలో కూడా పద్యాలు వచ్చేసరికి మళ్ళీ ఆయన్నే పట్టుకొచ్చాడు. ఆయన పట్టుకొచ్చి ఆయనతోనే పాడించుకున్నాడు. అలా ఎవరు చేయాల్సిన పని వాళ్ళతో చేయించుకోవటం అనేది గౌరవప్రదం. దానికి ఒక ఖచ్చితమైనటువంటి అప్లాజ్ ఉంటుంది. ఒక దశలో ఒక విమర్శ వచ్చింది సినిమా సంగీతం మీద, పర్టికులర్గా బాలసుబ్రహ్మణ్యం గారే చేశాడు ఒకసారి ఎప్పుడు. అంటే ఏ క్యారెక్టర్కైనా ఆయనే పాడేసినటువంటి రోజులు నడిచాయి. ఆయన సోలో సింగర్గా అన్ని ఎమోషన్స్ అన్నీ, అది శ్లోకమైనా పద్యమైనా పాట అయినా నేనే అన్నట్టుగా నడిపాడు ఆయన. కానీ ఒక జనరేషన్ భరించింది, కానీ తర్వాత దాని నుంచి డీవియేట్ అయ్యారు. ఆ అయిన సందర్భంగా ఆయన ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఒకే పాటలో ఇద్దరు ముగ్గురు సింగర్లను, అదే హీరో ఉంటాడు కానీ ముగ్గురు సింగర్లను వాడేస్తున్నారు అన్నాడు ఆయన. ఎందుకు వాడతారు అనేది మ్యూజిక్ డైరెక్టర్కి తెలుసు. ఎందుకు వాడతారంటే ఆ పర్టికులర్ చరణంలో అక్కడ క్యారీ అవ్వాల్సిన ఎమోషను ఈయన గాత్రంలో క్యారీ కాదు అనుకుంటే ఇంకొక సింగర్ని పట్టుకొచ్చి నిర్మోహమాటంగా పాడించారు. వాళ్ళకి కావాల్సిందే ఎఫెక్ట్ తెర మీద. అంటే విజువల్ ఎఫెక్ట్తో పాటు ఆడియో ఎఫెక్ట్ కూడా జోడింపు అయినప్పుడే అది రక్తి కడుతుంది, ప్రేక్షకుల్లో ఆ ఎమోషన్ పలుకుతుంది. అందుకని ఇంద్రా సినిమాలో ఆ గల్లు గల్లుమని అనే పాటలో బాలసుబ్రహ్మణ్యంతో పాటు ప్యారలల్గా ఒక హై పిచ్ వాయిస్ ఒకటి నడుస్తుంది. చిరంజీవి మీదే చిత్రీకరణ జరిపినప్పటికీ రెండు గాత్రాలు వెళ్తాయి.
ఓకే.
దాని మీద ఆయన అన్యాపదేశంగా కామెంట్ చేశాడు. కానీ తప్పదు, అంటే వీళ్ళకున్న ప్రెజరు, పెరిగినటువంటి టెక్నాలజీ, అలాగే గతంలో ఒక పద్ధతిలో రికార్డింగ్ జరిగేది, ఇప్పుడు అలా లేదు పరిస్థితి. కాబట్టి జనాలు ఆడియో కూడా చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ ప్రాధాన్యత రీత్యా ఎవరితో పాడిస్తే రక్తి కడుతుందో వారిని కష్టమైనా నష్టమైనా వారినే పట్టుకొచ్చి పాడించటం అనే ఒక స్పెషలైజేషన్ ప్రోగ్రాంలో భాగంగా ఇప్పుడు ఈ సర్వేపల్లి సిస్టర్స్ని ఇన్వాల్వ్ చేశాడు. తమన్ తాండవము, బాలకృష్ణ తాండవం తెర మీద, తెర వెనక తమన్ తాండవము, ఈ రెండు కలగలిసి ఆ సినిమాని హిందీ మార్కెట్లో కూడా భారీ విజయం దిశగా నడపాలి. ఇప్పుడు వాళ్ళ మీద ఒక బాధ్యత ఉంది. కాంతారా సినిమా 850 crores అని చెప్తున్నారు వాళ్ళు సుమారుగా. కాబట్టి అప్పుడు ఆ 850ని దాటాల్సినటువంటి ఒక నైతిక బాధ్యత ఉంది వాళ్ళకి. పాన్ ఇండియా మార్కెట్లో సీరియస్ రిలీజ్కి వెళ్తున్నామని తమన్ చెప్పాడు ఆల్రెడీ. అలాగే వీళ్ళు ప్రీ రిలీజ్ ఈవెంట్లు అక్కడి నుంచి మొదలు పెడుతున్నారు, వారణాసి నుంచి.
ఓకే.
అందుకని ప్రమోషన్ కూడా బలంగా చేస్తున్నారు. ఇది ఆషామాషి పాన్ ఇండియా సినిమా కాదు, సీరియస్ పాన్ ఇండియా రిలీజ్ అనే దీనిలో ఉన్నారు. ఆయన కూడా మార్కెట్ ఎక్స్పాన్షన్ మోడ్లో ఉన్నాడు బోయపాటి సీను. బాలకృష్ణ గారికి ఇది మార్కెట్ విస్తరించినా విస్తరించకపోయినా ఆయనకు వచ్చిన ఇదేం లేదు, ఆయన అంత కాన్సన్ట్రేటెడ్ ఏం కాదు ఆ ఏరియాలో. కాకపోతే ఎక్స్పాన్షన్ అయితే మంచిదే అనే మూడ్లో ఉన్నాడు ఆయన. అందుకని వీళ్ళు కొంచెం ఎక్కువ కేంద్రీకరించి ఆ సినిమాని ఏదో రకంగా హిందీ బెల్ట్లో బలంగా పుష్ చేయడానికి ట్రై చేస్తున్నారు. పైగా కంటెంట్ మీద ఉన్న కాన్ఫిడెన్స్తో అది ఇంకొంచెం ఎక్కువ కనెక్ట్ అవుతుంది అనేది కూడా నమ్ముతున్నాడు ఆయన. ఆ నమ్మకాన్ని నిలబెట్టేదిగా ఈ మ్యూజిక్ ఇవన్నీ ఉండాలి. దీనికోసం చేస్తున్నటువంటి కసరత్తు ఇది. ఈ కసరత్తులో భాగంగానే వాళ్ళు ప్రతిదీ చాలా కాన్షియస్గాను టైం తీసుకుని కొంచెం చెక్కటం అనేది బోయపాటి శ్రీను గారి దగ్గర కంటే కూడా రాజమౌళి దగ్గర కనిపిస్తుంది. ఈసారి ప్రమోషన్ వర్క్ కూడా చాలా చెక్కుతున్నాడు ఈయన బోయపాటి, కాన్షియస్గా ఉన్నాడు ఈ సినిమా మీద. ఇది రెండో హాట్రిక్కి శ్రీకారం చుట్టాల్సిన సినిమా, అందుకని ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటున్నాడు. ఆ ఎక్కువ కేర్లో భాగంగా ట్రైలర్లని